ఉస్మానియా యూనివర్సిటీ తెలంగాణకు ప్రత్యామ్నాయ పదమని, 4 కోట్ల తెలంగాణ వాసుల గలం ఉస్మానియా అని సీఎం రేవంత్ రెడ్డి అన్నారు. నిజాంకు వ్యతిరేకంగా పివి నరసింహారావు ఓయూ గడ్డ మీద నుంచే ధిక్కార స్వరం వినిపించారన్నారు. పివి నరసింహారావు, మర్రి చెన్నారెడ్డి, జైపాల్ రెడ్డి, జార్జ్ రెడ్డి గద్దర్లను తెలంగాణకు అందించిన విశ్వవిద్యాలయం ఓయూ అంటూ సీఎం రేవంత్ రెడ్డి కొనియాడారు. తెలంగాణ సమాజానికి సమస్య వచ్చినా, సంక్షోభం వచ్చినా చర్చ ఇక్కడే జరుగుతుంది. తెలంగాణలో సమస్య ఏదైనా ఉద్యమం ఇక్కడే మొదలవుతుందన్నారు. సోమవారం ఉస్మానియా యూనివర్సిటీలో పర్యటించిన సీఎం రేవంత్ రెడ్డి ఓయూలో కొత్త హాస్టల్ భవనాలను ప్రారంభించారు. గిరిజన విద్యార్థుల కోసం మరో 2 హాస్టళ్లకు శంకుస్థాపన చేశారు. సీఎం రీసెర్చ్ ఫెలోషిప్ పథకాన్ని కూడా రేవంత్ రెడ్డి ప్రారంభించారు. అనంతరం ఠాకూర్ ఆడిటోరియంలో విద్యార్థులను ఉద్దేశించి సీఎం ప్రసంగించారు. తాను మళ్లీ డిసెంబర్లో ఉస్మానియా యూనివర్సిటీకి వస్తానని, అప్పుడు ఒక్క పోలీసును కూడా పెట్టకండి అంటూ సీఎం రేవంత్ రెడ్డి అధికారులకు సూచించారు. ఓయూ ఆర్ట్స్ కాలేజీ దగ్గరే సెక్యూరిటీ లేకుండా మీటింగ్ పెడతా, అప్పుడు విద్యార్థుల నిరసన తెలిపినా నేను ఏమీ అనను అంటూ రేవంత్ రెడ్డి పేర్కొన్నారు. విద్యార్థులు అడిగే ప్రతి ప్రశ్నకు సమాధానం చెప్పే చిత్తశుద్ధి ఉందన్నారు. ఓయూకు ఏం కావాలన్నా ఇచ్చేందుకు సిద్ధంగా ఉన్నా అంటూ రేవంత్ రెడ్డి పేర్కొన్నారు.